శరీరం విలువ చందమామ కథ. ఉదయగిరి రాజు ఉదయసేనుడు గొప్ప ధర్మాత్ముడు. అతను తన రాజ్యంలోని అన్ని వృత్తుల వారికి సుఖంగా జీవితం సాగేటట్లు అనేక ఏర్పాట్లు చేశాడు. అందరికీ పనులు కల్పించాడు. ఎవరు కటిక దరిద్రం అనుభవించనవసరం లేకుండా చేశాడు. రాజు ఇలా చేయటం చేత దేశంలో యాచన అన్నది చాలా భాగం తగ్గిపోయింది. ఏ పని చేసుకోలేని ముసలివాళ్ళు, వికలాంగులు బిచ్చమెత్తి ఏదో విధంగా కాలక్షేపం చేసుకునేవాళ్ళు. ఈ దేశపు బిచ్చగాళ్లల్లో ఒక యువకుడు ఉండేవాడు. వాడు బుద్ధి ఎరిగినప్పటి నుంచి బిచ్చగాడి వృత్తిలోనే బతుకుతూ వస్తున్నాడు. దేశంలో బిచ్చగాళ్లకు ప్రోత్సాహం క్రమంగా తగ్గిపోతూ ఉన్నందువల్ల వాడికి తన వృత్తి అంతకంతకు కష్టమైపోయింది. చివరకు ఒకనాడు ఉదయం మొదలు మధ్యాహ్నం దాకా వాడికెవరూ బిచ్చం పెట్టలేదు. ఆకలి దహించుకుపోతూ రాజవీధిన ఒక చెట్టు కింద కూర్చుని వాడు దారిపోయే వాళ్ళందరినీ యాచించసాగాడు. ఎవరూ వాడికేసి చూడలేదు. భగవంతుని ధ్యానిస్తేనైనా ప్రజలకు దయ కలుగుతుందేమోనని వాడు గొంతెత్తి, ఓ పరాత్పర, పేదవాడికింత ముష్టి, ఆపద్రక్షక, కడుపు కాలేవాడికి ఒక కబలం, దయామయ, దౌర్భాగ్యుడికింత ధర్మం అని కేకలు పెట్టసాగాడు. అప్పటికీ ఎవరు వినిపించుకోలేదు. అరిచరిచి అసలే ఆకలిగా ఉన్నవాడికి శోష కూడా వచ్చింది. వాడికి దేవుడిపైన కోపం వచ్చింది. ఓరి భగవంతుడా, ఎక్కడ చచ్చావురా? పుట్టించినవాడు పెట్టించడా అంటారే, పుట్టించిన వాడివి పెట్టించమేంరా, నీ అమ్మ కడుపు కాలా అంటూ వాడు నోటికి వచ్చినట్లు తిట్టసాగాడు. ఆ సమయంలో రాజుగారు గుర్రం మీద రాజవీధి వెంట వెళ్తూ బిచ్చగాడి మాటలు ఆలకించి గుర్రాన్ని ఆపి దిగి వాడి వద్దకు పోయి, ఎవరినిరా అలా తిట్టిపోస్తున్నావు అని అడిగాడు. ఇంకెవర్ని, పాపాల భైరవుడు ఆ భగవంతుణ్ణే అన్నాడు బిచ్చగాడు. భగవంతుడిని పూజించాలి కానీ ఎవరైనా తిడతారా? భగవంతుడు నీకేం ద్రోహం చేశాడు అన్నాడు రాజు. ఇంకేం చెయ్యాలి? పొద్దున్న లేచినప్పటి నుంచి కూడు లేదు, ఎంతసేపు ముష్టెత్తినా చిన్న కాసైనా దొరకపోయే అన్నాడు బిచ్చగాడు. ఒరే, నీకు డబ్బు కావాలంటే నేను ఇస్తాను, నేను ఈ దేశానికి రాజును. నీ చెయ్యి ఒకటిచ్చేయి, వెయ్యి రూపాయలు ఇస్తాను. లేదా కాలు ఒకటియ్యి, రెండు వేలు ఇస్తాను. నీ కళ్ళిచ్చావంటే అర్ధరాజ్యం ఇస్తాను అన్నాడు రాజు. నీ డబ్బు నాకొద్దు, నేనేమీ ఇవ్వను అన్నాడు బిచ్చగాడు. అంటే నువ్వు చాలా భాగ్యవంతుడు అన్నమాట. నీకు వెయ్యి రూపాయల కంటే విలువైన చెయ్యి, రెండు వేలు కన్నా విలువైన కాలు, అర్ధరాజ్యం కన్నా ఎక్కువైన కళ్ళు ఉన్నాయన్నమాట. అవి ఇచ్చినందుకు దేవుణ్ణి పూజించగా తిడతావేమిరా పశువా? పో, దేవుడిచ్చిన విలువైన కాళ్ళు చేతులు ఉపయోగించి పొట్ట పోసుకో, బిచ్చమెత్తకు అని వాణ్ణి మందలించి రాజు వెళ్ళిపోయాడు. అది మొదలు వాడు వీధుల వెంట బిచ్చమెత్తడం మాని శరీర శ్రమ చేసి బతకడం నేర్చుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.